Hello friends, welcome back to my channel Ponnuru Lakshmi Vlogs. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. ఈరోజు పాల తాలికల పాయసం ఎలా చేయాలో చూపిస్తాను. వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ అయితే ఒక కప్పు సగ్గుబియ్యం కడిగి రెడీ చేసి పెట్టుకున్నాను. కొంచెం ఒక 10 నిమిషాలు ఇలా గిన్నెలో పోసేసి కడిగి నీళ్ళు పోసి రెడీ చేసుకుంటే నానిపోతే చాలా ఫాస్ట్గా ఉడికిపోతాయి. ఇలా నీళ్ళు పోసేసి 10 నిమిషాలు ఇలా వదిలేయండి. ఈలోపు స్టవ్ పైన గిన్నె పెట్టుకొని నీళ్ళు సగ్గుబియ్యం ఉడకటం కోసం నీళ్ళు పెట్టేసుకున్నాను. 2 గ్లాసులు నీళ్ళు వేసేసాను. గిన్నె పొయ్యి మీద పెట్టేసి అవి మరిగేలోపు పిండిని ఇలా జల్లించుకోవాలి. నేను హాఫ్ కేజీ బియ్యం తీసుకున్నానండి. అంటే కొలత కోసం మనకి చెప్తున్నాను. హాఫ్ కేజీ బియ్యం 4 గంటల ముందే నానపెట్టేసుకున్నానండి. 4 గంటల తర్వాత తడి పొడిగా బియ్యం ఉన్నప్పుడు బియ్యం అంతా వడగట్టేసుకొని తడి పొడిగా ఉన్నప్పుడు మిక్సీలో వేసేసుకొని ఇలా పిండిని మెత్తగా జల్లెడ పట్టుకోవాలి. ఇలా జల్లెడ పట్టేసేసుకొని ఒకసారి పిండి చెక్ చేస్తున్నాను. ఇలా ముద్దకి రావాలి. ఇలా ముద్దకి వచ్చిందంటే చక్కగా పర్ఫెక్ట్గా పాల తాలికలు వస్తాయి. ఈ ఎసరు మరిగిపోయింది. సగ్గుబియ్యం వేసేస్తున్నాను. ఇవి స్లోగా మీడియంలో పెట్టి ఒకసారి అలా తిప్పుకుంటూ చక్కగా ఉడకనివ్వాలి. ఇలా ఉడుకుతున్నాయి చూసారా? మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి చక్కగా ఉడికేదాకా. ఈ సగ్గుబియ్యం కూడా అడుగంటుతాయి, ఒక్కొక్కసారి జాగ్రత్తగా చెక్ చేసుకుంటూ ఉండాలి మనం. అడుగంటకుండా చక్కగా ఉడికిచ్చేసేసి పక్కన పెట్టేసి పిండి రెడీ చేసుకుందాం. ఒక 2 స్పూన్లు చిన్న గిన్నెలోకి పొడి పిండిని వేసేసుకున్నాను. దీనిలో కొంచెం వాటర్ వేసేస్తున్నాను. ఇలా వాటర్ వేసేసి ఉండలు లేకుండా చక్కగా పేస్ట్ లాగా కలిపేసుకోవాలి చిక్కగా. ఈ పిండి ఎందుకంటే జావ కాయాలండి. ఈ పిండితోటి బియ్య పిండిని జావలా కాసేసి ఆ జావతోటి ఈ పిండిని కలిపేసి రెడీ చేస్తాను. దానికోసం 2 గ్లాసుల నీళ్ళు స్టవ్ పైన పెట్టుకొని మరిగేటప్పుడు ఈ కలిపి రెడీ చేసి పెట్టుకున్న పిండిని ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇలా స్లోగా వేసేసుకొని ఉండలు లేకుండా ఒకసారి కలుపుకుంటూ 2 పొంగులు రానిచ్చుకొని చక్కగా జిగురుగా జావ జిగురుగా వచ్చేలాగా చూసుకోవాలి. ఇలా రావాలన్నమాట. 2 పొంగులు వచ్చేదాకా చూసుకొని ఇట్లా పలసగా జావలా కాసేసుకొని దీన్ని మనం పిండిలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా జావ కాసుకొని మనం పిండిలో కలుపుకోవడం వల్ల పిండి సాఫ్ట్గా వస్తుంది. తాలికలు కూడా చాలా చక్కగా పర్ఫెక్ట్గా ఉడుకుతాయి, విరిగిపోకుండా వస్తాయి. ఒక్కొక్కసారి తాలికలు చేసేటప్పుడు విరిగిపోయి ముద్దలు ముద్దలుగా పడిపోయి అలా అవుతుంటుందండి. అలా కాకుండా ఉండాలంటే ఇలా బియ్య పిండిని జావలాగా కాసుకొని ఇలా పోసుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ స్లోగా మన కాలుతుందని స్పూన్తో తిప్పుతున్నానండి.
మరి చేయి పెట్టి తిప్పలేదనుకోవద్దు. ఇలా కరెక్ట్గా సరిపోతుంది, ఇక ముద్దకు వస్తుంది అనుకున్నప్పుడు ఇప్పుడు చేయి పెట్టి కలుపుతున్నాను. కొంచెం లైట్గా వేడి ఉంటుంది, ఉన్నా కూడా లైట్గా ఇలా కలిపేసుకోండి. ఆ వేడి అనేది ఉండాలి. మనం వేడివేడిగానే జావ ఇందులో కలపాలి పిండిలో. జావ చల్లారిపోయిన తర్వాత కలిపితే పిండి సాఫ్ట్గా ఉండదు. ఇలా కలిపితే చక్కగా సాఫ్ట్గా వస్తుంది, బాగుంటుంది. ఈ స్ట్రక్చర్ అయితే రావాలి, పిండి స్మూత్గా ఉండాలి. ఇలా ఉండాలి చూడండి. ఇప్పుడు పొయ్యి మీద మందపాటి గిన్నె ఒకటి పెట్టుకున్నాను. కొంచెం వాటర్ వేసాను. ఇప్పుడు 1.5 లీటర్ పాలు వేస్తున్నాను. ఫస్ట్ వాటర్ వేయటం వల్ల ఏంటంటే మన తాలూకులు బియ్య పిండి కాబట్టి గిన్నెకి అంటుకుంటాయి ఉడికేటప్పుడు. అలా అంటుకోకుండా ఉండాలి అంటే ఇది ఒక చిట్కా. ఫస్టే వాటర్ వేసేసి తర్వాత పాలు పోస్తే మనం చేసే తాలూకులు అంటుకోకుండా వస్తాయి. ఈ తాలూకుల్ని ఇలా చేత్తో కూడా రెడీ చేసి పెట్టుకోవచ్చు. ఇలా చేత్తో రెడీ చేసుకుంటే చక్కగా బాగుంటాయి. లేదు అంటే మీరు ఏదైనా తాలూకులు చేసే ఇప్పుడు మూకుళ్ళు ఉంటాయి, కొంతమంది దగ్గర గెంట్లు ఉంటాయి, కొంతమంది చక్రాల గిద్దలతో చేస్తారు, రకరకాలుగా చేసుకోవచ్చండి. కానీ ఇలా చేత్తో అయినా చేయండి, లేదంటే మూకుట్లో అయినా చేయండి. నా దగ్గర గెంటు ఉంది, నేనైతే ఆ గెంటుతో చేసేస్తాను. పాలు మరిగిపోతున్నాయి. మరిగేటప్పుడు ఇలా తాలూకులు పిండిని కొంచెం కొంచెంగా ఇలా పెట్టి ఇలా నొక్కుతున్నాను చూసారా. ఇలా నొక్కితే కరెక్ట్గా సన్నగా దారాల్లాగా పడతాయి, పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా కొంచెం నొక్కిన తర్వాత మధ్య మధ్యలో గెంటుతో అవన్నీ ఒకే చోట ముద్దలాగా అవ్వకుండా ఒకసారి అలా గెంటుతో తిప్పుకోవాలి. ఇలా నొక్కేసుకోవాలి, కరెక్ట్గా వస్తాయి. నాకు ఫస్ట్ నుంచి ఇలా గెంటి అలవాటండి. మా ఇంట్లో ఈ గెంటి ఉంది, ఇక దాంతోనే ఎక్కువగా చేస్తూ ఉంటాను. అందుకని నేను మీకు చూపించేటప్పుడు కూడా ఇదే వాడుతున్నాను. చేత్తో కూడా చేసుకొని వేసుకోవచ్చు. ఇలా ఒకసారి అడుగంటకుండా అవి ఒకే చోట ముద్దలా లేకుండా మొత్తం ఇలా మధ్య మధ్యలో కలుపుతూ చూసుకోవాలి. కలుపుతూ ఇలా ఒక 15 నిమిషాలు మీడియంలో పెట్టుకొని ఉడికించుకోండి. చక్కగా ఉడికిపోతాయి, ఇలా మెత్తగా అయిపోతాయి. చూసారా తాలూకులు ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో. ఇలా నొక్కి చూడండి, ఎంత మెత్తగా అయిన తర్వాత మనకి ఉడికినట్టు లెక్క అనమాట. ఇలా అవ్వాలి. ఇవి బెల్లం వేసేటప్పటికే కొంచెం గట్టిగా అనిపిస్తాయి. అలా కాకుండా ఇలా మెత్తగా ఉడికితే మనకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. మా ఇంట్లో ఏ ఫంక్షన్లు వచ్చినా, ఏ శ్రీమంతాలు వచ్చినా, పిల్లలు ప్రెగ్నెన్సీ వచ్చినా ఏదైనా సరే ఇవి చేసుకోవడం మాకు అలవాటు. ఈ రెడీ చేసి పెట్టుకున్న సగ్గుబియ్యం దీంట్లో యాడ్ చేసేసాను. ఒకసారి అలా తిప్పుతాను దీన్ని. ఏ శుభకార్యాలకైనా దేనికైనా మాకు పాల తాలూకులు అంటారండి మా ఇంట్లో, స్పెషల్ అనమాట. ఇక తాలూకులు అంటేనే స్పెషల్.
అలా అలవాటైపోయింది. ఇక ఇందాక జావ పెట్టిన గిన్నె ఎలాగో ఉంది కదండి, అదే గిన్నెలో కొంచెం పిండి మిగిలించుకొని ఆ పిండిని కొంచెం వాటర్ వేసేసుకొని కొంచెం పేస్ట్లా చేసేసి అది ఇందులో యాడ్ చేసేస్తున్నాను. ఇలా వేయడం వల్ల ఈ తాలూకులు పాలు పాలుగా పలసగా అలా లేకుండా చిక్కగా బాగుంటుంది. చిక్కగా వస్తేనే తాలూకులు టేస్ట్ బాగుంటుందండి. మా పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు, చిక్కటి పాలు కావాలి, చిక్కటి పాలు కావాలి, ఇలా పేస్ట్ చేసుకొని వేసుకోవాలి, పిండి బాగుంటుందని. నేను కూడా అదే నేర్చుకున్నాను, మీకు కూడా అదే చూపిస్తున్నాను. యాలకుల పొడి కూడా వేసేసాను. 4 యాలకులు పౌడర్ చేసేసి ఇందులో వేసి కలిపేస్తున్నాను. మనకి ఏదైనా స్పెషల్ డేస్ అంటే పండుగలు, ఇలా ఏదైనా చుట్టాలు వచ్చారు ఇంటికి అంటే ఇలా చేసుకోండి, బాగుంటుంది. తాలూకులు ఉడికిపోయినాయి. ఇక కుక్కర్ తీసి పక్కన పెట్టేసుకొని హాఫ్ కేజీ బియ్యానికి హాఫ్ కేజీ బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. నేను హాఫ్ కేజీ బెల్లం తీసుకొని ఇలా గిన్నెలో వేసేసుకొని నల్లకొట్టే గిన్నెలో వేసేసి ఇలా బెల్లాన్ని కొంచెం వాటర్ వేసుకొని కరిగించేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉడికిపోయిన పాల తాలూకుల్లో ఈ బెల్లం పాకం కలిపేస్తున్నాను. తాలూకులు బాగా వేడివేడిగా ఉన్నప్పుడే, స్టవ్ పైన ఉన్నప్పుడు బెల్లం వేయొద్దండి. అది దించి పక్కన పెట్టి బెల్లం కరగబెట్టి అప్పుడు వేయండి. అప్పుడు కరెక్ట్గా పాలు ఇరగకుండా బాగా వస్తాయి. లేదంటే ఆ బెల్లం కలిసేటప్పటికే పాలు విరిగిపోతాయండి మరీ వేడిగా ఉన్నప్పుడు వేస్తే. ఇది పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఇలా బెల్లం పాకం యాడ్ చేసేసి ఒకసారి అలా కలిపేసేసుకుంటే కరెక్ట్గా రెడీ అయిపోతుంది. మీలో పాల తాలూకులు అంటే ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. మీరు కూడా నేను చెప్పినట్టుగా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. చూసారా, కరెక్ట్గా సరిపోయినాయి. మీకు ఏమైనా చిక్కగా అనిపిస్తే ఇంకొన్ని పాలు ఇప్పుడైనా కాసి చల్లార్చుకున్న పాలు యాడ్ చేసుకోవచ్చు. చూసారా, ఈ పర్ఫెక్ట్గా వచ్చేసింది పాల తాలూకుల పాయసం. మా ఇంట్లో అయితే అందరూ ఇష్టపడతారండి. ఎవరైనా చుట్టాలు వచ్చారు, గెస్ట్లు వచ్చారంటే పాల తాలూకుల పాయసం చేసామంటే పెద్ద పండగ అనమాట. చూసారా ఎంత బాగున్నాయో. దీనిలో నెయ్యి వేసుకొని ముద్దపప్పు అలవాటు ఉంటే ముద్దపప్పు కూడా యాడ్ చేసుకొని తినండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. నెయ్యి వేసేస్తున్నాను. ఇలా నెయ్యి వేసేసుకొని తింటే ఆకాశంలో విహారయాత్ర చేస్తున్నట్టు ఉంటుంది కదా. మీలో ఎంతమందికి తాలూకుల పాయసం ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.